పక్కా పథకం ప్రకారం పక్కా స్కెచ్ గీసి మరి రాజకీయ హత్యలు జరుగుతున్నాయా? వీటిని నిజంగా వైసీపీ చెప్తున్నట్టు సర్కారీ హత్యలు అనుకోవాలా, లేదంటే పార్టీల మధ్య నాయకుల మధ్య ఒకప్పుడు ఉన్న కక్ష సాధింపు ఏదైతే ఉందో ఇప్పుడు అధికారంలోకి వచ్చిందో తీర్చుకుంటున్నారు. మొన్న రషీదు, నిన్న సుబ్బారాయుడు, రేపు ఎవరు అనేదే ఇప్పుడు ప్రశ్న. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, పక్కా పథకాన్ని ఎందుకు అనాల్సి వచ్చిందంటే మొన్న గుంటూరులో జరిగిన హత్య కానీ, ఇప్పుడు నిన్న శ్రీశైలం నియోజకవర్గంలో జరిగిన హత్య కానీ చూస్తే అన్ని పోలీసుల కన్సర్న్లోనే జరుగుతున్నాయని ప్రధాన అభియోగం. పోలీసులు అక్కడ ఉన్నా సరే పట్టించుకోవట్లేదు. నిన్న హత్యలు అయితే ముందు రోజే మాట్లాడారు పోలీసులతో, చాలా అలర్ట్గా ఉన్నారు. టీడీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు అనేది ఎలా చూడాలి?
మనం మొదటి నుండి చెప్పుకొస్తున్నాం. ఒకప్పుడు 2004కు ముందు బాబు అయితే పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా చర్యలు తీసుకోమన్నారు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అంటే ఆయన అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు పచ్చబిళ్ళ పట్టుకొస్తే ఏమైనా చేయొచ్చు అనే స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు రషీద్ విషయంలో నా దృష్టిలో రాజకీయ హత్య అనే కంటే కూడా రాజకీయ ధైర్యంతో చేసిన హత్య. ఎందుకంటే వాళ్ళిద్దరూ వ్యక్తిగత గొడవ ఉంది. ఆ వ్యక్తిగత గొడవ కారణంగా వాడు ఆ పార్టీలో ఉండి ఇద్దరు వైసీపీలోనే ఉండి తర్వాత టీడీపీకి పోయాడు. టీడీపీలో ఇప్పుడు ఉన్నాడు కాబట్టి వాడికి ధైర్యం వచ్చింది తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక. ఇతన్ని హత్య చేస్తే మనల్ని ఏం చేయరు, ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తే కానీ. ఇప్పుడు మర్డర్లలో జరిగేటటువంటిది వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, మనల్ని హత్య చేశాక కొట్టడము తిట్టడము చేయకుండా డైరెక్ట్ కోర్టులో పెడతానంటే ఎంతమందైనా మర్డర్లు చేస్తారు, ఎవరెవరిని చేయడానికైనా సిద్ధంగా ఉంటారు, తీర్చేసుకుంటారు.
ఇంకా కసి తీర్చేసుకుంటారు, కోపం ఉన్నవాడిని లేపేస్తారు వెళ్ళి.
కసి అక్కర్లేదు, డబ్బులు ఇస్తే ఎవడైనా చేస్తాడు ఇక.
అదే అదే అండి, అవును అంతే.
ఎందుకు అంటే మనకి ఏదన్నా భయం ఏంటంటే మర్డర్ చేసిన వాడిని తీసుకెళ్ళి పోలీసులు సాఫ్ చేస్తారు అనే భయం.
ఓకే, అది అవును.
ఇప్పుడు పోలీసులకి ఆ భయం కాదు, వాడు ఏ కోర్టులో నా మీద చెప్పకుండా ఉంటే చాలనే స్టేజ్లో ఉన్నారు.
అవును.
అది ఒకవైపున లీగల్గా, రెండో పక్కన ప్రభుత్వాలు. మనం గనక వాళ్ళకి తేడా వచ్చేస్తుంది, వైసీపీ వాడు పోయాడా పోనీ, తెలుగుదేశం వాడు చేసింది మా తెలుగుదేశం వాళ్ళకి ఏదైనా చిన్నది గోరు చుట్టూ వచ్చిందా వెంటనే నలుగురు వైసీపీ వాళ్ళని లోపలేసి. ఈ స్టైల్లో అయితేనే మనం బతుకుతాం, మనకి మెయిన్ పొజిషన్స్ ఉంటాయి. ఇది గత 40 ఏళ్లలో ఎన్నడూ చూడనటువంటి స్టేజ్.
అవును.
మొన్న రషీద్ విషయంలో జరిగింది ఏంటంటే, ఒక కానిస్టేబుల్ అక్కడ ఉంటే జరిగింది, బట్ వాళ్ళు మర్డర్ చేసుకుంటారని అనుకోలేదు, కానీ కానిస్టేబుల్ అక్కడ ఉండగా జరిగింది, కానిస్టేబుల్ ఏం చేయలేకపోవడం అన్నటువంటిది అక్కడ పాయింట్
అవును, అదే అదే అవును. అంటే ఒకటి, ఇవన్నీ నడి రోడ్డు మీద జరుగుతున్నాయి.
జరిగింది.
ఎక్కడ ఊరవతలో పొలాల్లో అడవుల్లోకి తీసుకెళ్ళి చంపట్లేదు. అందరూ ఉండగా నడి రోడ్డు మీద ఇంట్లో ఉన్నవాడు లాక్కొచ్చి మరీ నరకడమో, లేదంటే పెట్రోల్ బస్ తగలబెట్టడమో, బండరాయితో మోదడమో, మరి దాన్ని ఎలా అనుకోవాలి ఇంకా?
అదే అనేది దాంట్లోనే హత్య క్రూరంగా చేస్తున్నారు, ఒక ధైర్యం అంటున్నా, కానీ అందులో పార్టీ ఇన్వాల్వ్మెంట్ కాదు. కానీ అక్కడ వాడు ధైర్యం తెలుగుదేశంలో ఉన్న మా వెనకాల ఉంటుందిలే అనే ధైర్యం.
సపోర్ట్ ఉంది మాకు.
బట్ ఇక్కడ ఇది పక్కా రాజకీయ హత్య. ఇతను అందరూ తెలుగుదేశం వాళ్ళే,
అవును.
హ్మ్.
అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
హ్మ్.
ఇక్కడ సగమే రాస్తున్నారు.
అదే.
గతంలో అందరూ టీడీపీ వాళ్ళే.
హుహు. హ్మ్.
2019లో అధికారంలోకి వచ్చి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు.
అంతే. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళారు, ఇతను ఒక్కడు తప్ప, సుబ్బారాయుడు ఒక్కడు తప్ప.
హ్మ్. హ్మ్.
అతన్ని ఇప్పుడు నరికి చంపేశారు.
హ్మ్. హుహు.
చంపిన దానికి ఏంటి రీజను అంటే పక్కాగా అక్కడ 1000 ఓట్ల మెజార్టీ తెస్తాను ఆ శ్రీనివాసరెడ్డి అని చెప్పటం, అంత మెజార్టీ రాలేదు ఇతని వల్ల అన్నటువంటి ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతనే కాదు, ఇతనితో పాటు ఇంకొక అతను, ఇద్దరిని ఇప్పుడు టార్గెట్ చేసింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ముందు విషయం ఏంటంటే చంపుతామని హెచ్చరించి చంపటం,
అవును.
ముసలోడని కూడా చూడకుండా చివరికి మనిషి కొంచెం ఇది ఉందంటే
ఆయనకి పెరాలసిస్ కూడా అన్నట్టుగా. హ్మ్. హ్మ్. హ్మ్.
శ్వాస ఉందని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి రాయి కొట్టి చంపడం అంటే ఏ స్టేజ్ కిరాతకంగా తయారయ్యామన్నది అర్థమవుతున్నది.
వెనక్కొచ్చి మరి. అవును. హ్మ్.
ఇంకోటి, ఎస్ఐ కానిస్టేబుల్ అక్కడ ఉండగా ముందుగా ఎస్పీకి చెప్తే ఎస్పీ అక్కడ అరేంజ్ చేస్తే, ఇప్పుడు డిఐజీ గారు వెళ్ళారట, అందరూ చూశారట, మీకు అందరికీ సెక్యూరిటీ కల్పిస్తా ఉన్నారు.
ఉండగా. అవును. హ్మ్. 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 హ్మ్.
ఏందది నాకు అర్థం కాలేదు. వెళ్ళి ఏం చేయాలి?
హ్మ్.
రాజకీయ నాయకుల పోలీసులు ముందు అక్కడ అసలు పోలీసులకు తుపాకులు లేవా?
అదే కదా!
ఇప్పుడు వాళ్ళు కాలుస్తూ వాళ్ళు కొట్టడానికి చంపుతున్నారు, ఎస్ఐ కానిస్టేబుల్ ఉన్నారు, కాళ్ళ మీద కాల్చలేరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే గాల్లో కాల్పులు జరపలేరా?
అవును.
ఎందుకు ఇంకా మళ్ళీ వెళ్ళడం అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు? లేదో పని చేయండి, పాత రోజుల్లో పల్నాడులోనూ రాయలసీమలోనూ ఊరి చివర కూర్చుని అంతా అయిపోయాక ఎవరిని అరెస్ట్ చేయమంటే వాళ్ళని అరెస్ట్ చేయడం, శవాల దగ్గరికి వెళ్ళి ఎఫ్ఐఆర్ కట్టుకోవడం ఏదైతే చేశారో పాత సినిమాల్లో మన బాలయ్య గారి డైలాగులు ఉంటాయి కదా, రాసుకో ఇట్టా అని చెప్పడం, ఆ టైపులో రాసుకుని వచ్చేయమనండి, ఇంకెందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమాల్లో ఒరిజినాలిటీ కనబడుతుంది ఇప్పుడు.
అంటే పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితా? అది ఎలా చూడాలసల?
పోలీసుల చేతకానితనం అని నేను అన్ను, ప్రతి పోలీసోడు దమ్మున్నోడే.
హ్మ్. హ్మ్.
ఆ పోలీసులకి ఆ దమ్ముని వాడేటటువంటి స్వేచ్ఛ ఇవ్వడం అన్నదే ప్రభుత్వ యంత్రాంగం పని.
హ్మ్.
లేదు అసమర్థుడు తీసవతల పడేయి, ఎందుకు డిపార్ట్మెంట్ ఇంకా అతను తీసుకెళ్ళి ఏ విభాగంలోనే పెట్టండి, ఏ ట్రాన్స్పోర్ట్ విభాగంలో పెట్టండి, ఇంకో దాంట్లో పెట్టండి.
హ్మ్. అవును.
పోలీస్ అయినటువంటి వాడు పోలీసుగా లేక పని చేయలేకపోతే ఇంకెందుకు? కాదు, వీళ్ళందరూ పోలీసులు సమర్థులే.
హ్మ్.
సమస్య ఎక్కడ వస్తుంది అంటే వాళ్ళకి వాళ్ళ పోస్టులు ముఖ్యం, వాళ్ళ పదవి ముఖ్యం.
హ్మ్. హ్మ్.
దానికోసం ఎవడెట్టా సచ్చినా పర్లేదు, ఈ సొసైటీ ఎట్టా సచ్చినా పర్లేదు అనుకునే కాడికి ఎందుకు ఇంకా అక్కడ తమకి పదవులు మెయిన్ పొజిషను, దానికోసం ఏమైనా చేస్తామనే కాడికి ఇంకెందుకు?
అదే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదా రాజకీయ ఎఫిలియేషన్స్, రాజకీయ ఎఫిలియేషన్తో పోలీస్ డిపార్ట్మెంట్ జ్యుడిషియరీ ఉందంటే ఇంకా దేశాన్ని ఎవడు కాపాడలేడు.
హ్మ్. అవును. హ్మ్.
ప్రస్తుతం పోలీస్ డిపార్ట్మెంట్ ఆ స్టేజ్కి వచ్చేసి
పోలీసులు ఎదురుగానే మర్డర్‌లు జరుగుతున్నాయంటే ఇంకా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సింది ఇంకెవరు? ఇంకా డైరెక్ట్‌గా ఏ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి చేయరు కదా!
లేదు. మనం పక్కన అమెరికాలోనూ లేకపోతే కనుక బ్రిటన్ నుంచి పోలీసులు తెచ్చుకోలేము.
హ్మ్.
ఇది మళ్ళీ నేను చెప్పాను కదా, మన అంచనాలు దాటి రాష్ట్రం పోవట్లేదు అనడానికి సాక్ష్యం ఇది. నేను ఎలక్షన్ ముందు మనం ఏడాది ముందు నుంచి చెప్తున్నా, ఈ వాతావరణం చాలా డేంజరస్గా ఉంటుంది. అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని దాడి చేసినప్పుడు చెప్పాను నేను, రేపొద్దున వాళ్ళు వస్తే చేస్తారని. ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ, రేపొద్దున తెలుగుదేశం వాళ్ళ బతుకులు ఇంతే అవుతాయి. కర్ర కత్తితో ఆరంభమయ్యేటువంటి రాజకీయం మళ్ళీ అక్కడే ముగియడం అని ఉండదు. ఇక పులి స్టాప్ ఎప్పుడు ఉండదు. హింస ఆరంభమయ్యే కామాలు తప్పించి పులి స్టాప్లు ఉండదు. రెచ్చగొట్టేవాడు చుట్టూ ఉంటాడు.
అవును.
అన్నా నా కొడుకు నువ్వు చంపుతున్నప్పుడు చూడన్నా, ఆడి వణుకుంది చూసావా అదన్నా, మందు కొట్టేసి యమా సంతోషంగా చెప్పుకునేది. రెండో రోజు వీడు సచ్చిన రోజున మళ్ళీ పక్కనోడు అట్టగే చెప్పుకుంటాడు. ఇక్కడ మనుషుల్ని అదేదో మటన్లు చికెన్లు కొట్టినప్పుడు గనక సంతోషపడిపోతున్నటువంటి వ్యాపారస్తుడి వ్యవహారం లాగా ఉంది ఇదంతా చూస్తుంటే.
జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఒక అసమర్థ పాలన ఎలా చేశారు అనేది చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యన ప్రతి స్పీచ్ ముందు మాట్లాడుతున్నారు, మనం కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీరు చెప్పారు ఇన్సిడెంట్ ఇది ఎస్ఐ కానిస్టేబుల్ అక్కడ మొన్న కాక మొన్న మీరు కూడా ప్రస్తావించారు, ఒక సబ్ కలెక్టర్ తనిఖీలకు వెళ్తే సబ్ కలెక్టర్ని నానా మాటలు అని అక్కడి నుంచి తలదించుకుని వెనక్కి వచ్చేసిన పరిస్థితి. అంటే ఎస్ఐ కానిస్టేబుల్ పరిస్థితి ఎలా ఉందంటే ఒక సబ్ కలెక్టర్ పరిస్థితి కూడా ఎలా ఉందంటే భయపడుతున్నారా లేదంటే ప్రభుత్వం అండ చూసుకొని ఇంకా ఏ అధికారి ఎవడైనా పోలీస్ అయినా కలెక్టర్ అయినా ఎవడైనా ఒకటే మేము లెక్క చేయం అనేది ఉందా? నిజంగా ఇందాక మీరు అన్నట్టు మళ్ళీ ఒక పచ్చకండం అంటే అదే ఒక పెద్ద లైసెన్స్ బిల్డా?
ఇక అదే అవుతుంది కదా. ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు పేపర్లలో స్టేట్మెంట్లు ఆర్భాటంగా ఉంటున్నాయి.
అవును
నేను సహించను చెప్పాను అని మొన్న కూడా చెప్పారు.
అవును. హోంమంత్రి అనిత గారు కూడా ముందు చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు, బాగుందని మనం కూడా అనుకున్నాం ఇలా ఉండాలని.
అవును,
కానీ ఇప్పుడు ఆమె కూడా మరి సైలెంట్ అయిపోయారు మరి ఎందుకో.
అంతా చెప్పాను కదా, వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నమైంది. మళ్ళీ ఇది నేను చెప్తున్నాను, రాబోయే ఒక తరం నాశనం అవుతుంది. ఇప్పటికి 2 తరాలు నాశనమైన ఈ రాష్ట్రంలో. రెండు మనం చుట్టుపక్కల ఉన్నటువంటి బెంగళూరు బాగుకి, హైదరాబాద్ బాగుకి, చెన్నై బాగుకి కారణం మనమే. ఎందుకంటే మన రాయలసీమ పల్లెల్లో ఫ్యాక్షన్ తగాదాలు, మన కోస్తా పల్లెల్లో రౌడీ తగాదాలతో మన బిడ్డల బ్రతుకులు ఇక్కడ బాగుండవని చెప్పేసి రాత్రి పగలు కష్టపడి సంపాదించిన ఆస్తులు అమ్మి మూడొంతుల ఆస్తులు ఇక్కడ అమ్ముకుని ఈ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేసి అవి బాగు చేస్తే ఇప్పుడు అక్కడి నుంచి తరిమి తన్నేశారు. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మనం తన్నుకు చస్తాం, మళ్ళీ వాళ్ళనే పెంచి పోషిస్తాం. ఇప్పుడు ఇక్కడ బ్రతకలేం మనం. నేను గతంలో 2014 ఎన్నికలకు ముందు కానీ, తర్వాత నా కర్ణాటక ఎలక్షన్స్ అప్పుడు చూశాను, తర్వాత తమిళనాడు ఎలక్షన్స్ చూశాను, సరే తెలంగాణ ఎలక్షన్స్ మనం దగ్గరే ఉన్నాం, కవరేజీని ఎంత చూసాం. సరే తెలంగాణ అంటే ఇప్పుడు రాష్ట్రం ఏర్పడింది. ఆ 2 రాష్ట్రాల్లో నేను కవర్ చేసిన ప్రతిసారి నాకు కనబడింది చాలా బాధ అనిపించేటటువంటి అనేక కుటుంబాలు నాతో మాట్లాడినటువంటి వాళ్ళు. ఒకప్పుడు మాది ఈ ఊరేనండి, రాయలసీమనండి, లేకపోతే ఒకప్పుడు మాది ఇక్కడేనండి, ఏలూరు దగ్గర వాళ్ళమండి, బెజవాడ దగ్గర వాళ్ళమండి. ఏంటి ఎందుకు ఇక్కడ ఉన్నారు, ఏమన్నా ఇక్కడ ఏమన్నా మీ తాత ముత్తాతలు ఏమన్నా వచ్చి వ్యాపారాలు చేశారంటే లేదండి, అక్కడ ఏదో ఒక గొడవలు సార్, చదువులు సరిగ్గా సాగవు, ఏదో ఒక హింసాకాండ, దాని మా వాళ్ళ మీద కేసులు పెడతారు, ఎందుకు ఈ పెంట అంతా అని చెప్పి వచ్చేసాం.
హ్మ్. హ్మ్.
మరి మీరేమన్నా చేస్తారంటే ఏం లేదండి, మా తాత వాళ్ళ ఇప్పుడు ఎఫిలియేషన్ ఉంది పొలిటికల్ కాబట్టి మమ్మల్ని కూడా అటు రమ్మంటారు, మేము ఎక్కడ వస్తామని యువతలోడి లోపు గొడవల్లో పెట్టేసి మా వాళ్ళ మీద కేసులు పెడతారు.
హ్మ్.
ఈ తతంగం అంతా ఎందుకు అనుకున్నాం, వచ్చేసాం.
హ్మ్.
కోట్లకి కోట్ల రూపాయలు, కోట్లకి కోట్లు, హైదరాబాదులో కొన్ని లక్షల కోట్లు ఆంధ్ర నుంచి వెళ్ళి పెట్టుబడి పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం పెట్టుబడి, వాళ్ళు ఏమంటారు తెలంగాణ వాళ్ళు, అది పెట్టుబడి ఎందుకు కొనుక్కున్నాడు సామాను మా దగ్గర నుంచి అంటాడు.
హ్మ్.
కానీ అంతకుముందు 10 లక్షల రూపాయలు ఉన్నది కోటి రూపాయలకు కొన్నాడే, అంతకుముందు కోటి రూపాయలు ఉందాన్ని 10 కోట్ల రూపాయలు పెట్టుకున్నాడే, ఇక్కడ ఎందుకు కొనుక్కోవాలా?
అవును. హ్మ్.
ఇక్కడ రాయలసీమలో 5 లక్షలకి 10 లక్షలకి ఎందుకు ఉంది ఎకరం అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు కదా.
అవును.
ఉన్న ఊర్లో ఒక ఆయన అయితే 110 ఎకరాలు అమ్మి 2 ఇళ్ళు కట్టుకున్నాడు హైదరాబాద్లో.
హ్మ్. హుహు. హ్మ్.
110 ఎకరాలు అమ్మి, కర్నూలు జిల్లా ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళ ఇంట్లో భోజనం కూడా పెట్టాడు నాకు ఒకసారి, అప్పుడు మాటల్లో అడిగినప్పుడు చెప్పుకొచ్చిన మాట.
హ్మ్. హ్మ్.
అప్పట్లో 110 ఎకరాలు సార్, ఎంత 50,000 వచ్చింది ఎకరం, దాన్ని పెట్టి ఇక్కడ కొనుక్కున్నాను పంజాగుట్ట దగ్గర అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు చూస్తే కనుక ఇప్పుడు ఆ ఎకరం ఒకటి 25 లక్షలు ఉంది, మరి ఇప్పుడు చూసుకుంటే ఏం లేదు, ఆ రోజు నీ ఫ్యాక్షన్ గొడవలు ఎందుకని చెప్పి ఇక్కడికి వచ్చి ఉన్నాం అని చెప్పినటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం ఇప్పటికి 2 తరాలు నష్టపోయాం. మళ్ళీ చంద్రబాబు గారి వల్ల తరాలు బాగొచ్చింది, మళ్ళీ ఇప్పుడు అదే చంద్రబాబు గారి వల్ల మళ్ళీ ఇంకొక 2 తరాలు భవిష్యత్తు.
హ్మ్.
ఎందుకంటే ఒక్కసారి ఆరంభమయ్యాక మళ్ళీ ఇంకో చంద్రబాబు పుట్టాలి కదా సెట్ చేయడానికి.
చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు బాబు గారు వేరు, ఇప్పుడు బాబు గారు వేరు అని అనుకోవాలా? ఎందుకంటే ఒకప్పుడు గుడ్ అడ్మినిస్ట్రేటర్గా ఆయన హయాంలో జరిగిన ఎన్కౌంటర్లు చూసుకున్న, పోలీసులకి ఫుల్ పవర్స్ ఇచ్చి ఏ నిర్ణయం తీసుకున్నా అప్పట్లో అందరూ శభాష్ అన్నారు. మీరు కూడా ఈ మధ్య 2-3 సార్లు ప్రస్తావించారు కూడా. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే ఈ మౌనం, ఈ సైలెన్స్ రాజకీయమా, రాజకీయ వ్యూహమా? పవన్ కళ్యాణ్ గారు ఎలాగ మొన్నటి వరకు ప్రశ్నించేవారు, ఆయన కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా సైలెంట్గా ఉండడం ఎలా చూడాలి రాజకీయాన్ని?
దిగజారిపోయిన వ్యవస్థల పతనం తప్పించి మరేం లేదు. చంద్రబాబు గారు ఆనాడు చేసింది నేనేమనుకుంటానంటే మంచి అడ్మినిస్ట్రేటర్గా ఎన్నోసార్లు చెప్పి నాకు ఇప్పుడు అర్థమవుతున్నది ఏంటంటే, ఆ రోజుల్లో ఎన్టీ రామారావు అంటే పేరు, ఇది ఎన్టీ రామారావు ప్రాణం వీళ్ళకి, ఓ పరిటాల రవికో, ఓ దేవినేని నెహ్రూకో, లేకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళని కంట్రోల్ చేయడానికంటే పోలీసులు ఆ రోజున పూర్తి పవర్స్ ఎందుకు ఇచ్చారంటే అట్లాంటి పవర్ఫుల్ లీడర్లను కంట్రోల్ చేయడానికి.
హ్మ్.
అదే అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు ఇప్పుడు.
హ్మ్.
కాబట్టి అదే పోలీసులకి వైసీపీ వాళ్ళని తొక్కేయడానికి పవర్స్ ఇస్తున్నారు.
హుహు. హ్మ్.
పవర్స్ కాదు, చోద్యం చూడమంటున్నారు.
అవును. హ్మ్.
పవర్స్ ఏమో కార్యకర్తలకు ఇస్తున్నారు.
అదే అవును. హ్మ్.
అదే సందర్భంలో ప్రతి చిన్న ఇన్సిడెంట్ గత 3 ఏళ్లలో ఒక్కసారి చంద్రబాబు గారి గత 5 ఏళ్లలో చంద్రబాబు గారిది కానీ, లోకేష్ గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ ట్విట్టర్ చూడండి.
హ్మ్.
గంజాయి పట్టుకుంటే కూడా అరే గంజాయి ఇట్లా చేశారు, మీ గంజాయి రాష్ట్రం చేశారు ఇది.
హ్మ్.
ఇప్పుడు గంజాయి పట్టుకుంటే వార్త గంజాయి పట్టుపోయేత, లేకపోతే కఠినంగా వ్యవహరిస్తున్న పోలీస్.
అవును. హ్మ్. అంతే. హ్మ్.
అప్పుడు కఠినంగా వ్యవహరిస్తేనే కదా పట్టుకుంది.
ఆ! అదే కదా! హ్మ్.
దాంట్లో పట్టుకుంటే అప్పుడేమో గంజాయి రాష్ట్రం, ఇప్పుడు పట్టుకుంటే అద్భుతం చేశాం.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పట్లో ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమతో గొడవైంది అనుకోండి, సైకో గ్యాంగులు రెచ్చిపోతున్నాయి, అది వ్యక్తిగతంగా ఇద్దరికి సంబంధించినటువంటి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు డీజీపీ కార్యాలయం సమీపంలోనే ఒక అమ్మాయిని అబ్బాయి పొడుస్తాడు, కానీ ఇది వ్యక్తిగతం.
హ్మ్. అవును. హ్మ్.
నేను ఇది వ్యక్తిగతం అంటే అది వ్యక్తిగతం అంటే క్రైమ్ని క్రైమ్గానే చూడాలంట.
అంతే అండి. అవును.
కానీ ఇక్కడ క్రైమ్ని మాత్రం ఎక్స్ప్రెస్ చేసే వీరు ఆ రోజు పత్రికలన్నీ ఎలా రాసినాయి?
హ్మ్.
ఇప్పుడు డీజీపీ ఆఫీస్ ఎంత, NTR trust Bhavan, DGP office ఎక్కడ?
హ్మ్.
తెలుగుదేశం కార్యాలయం సమీపంలో నేను రాశారా నిన్న?
పక్కనే. హుహు. హ్మ్.
పేక్ కోసింది, ఇది అమ్మాయి మీద దాడి చేసింది, లేదు చంద్రబాబు గారి ఇల్లు దగ్గరే కదా.
హ్మ్. హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర అంటే మనం తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడిని తప్పు పట్టాం, అక్కడే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మీద ఎట్ట దాడి చేస్తాం, లేకపోతే చంద్రబాబు గారి ఇంటి మీద దాడినైనా తప్పు పట్టాం, గన్నవరం దాని మీద దాడి అయినా తప్పు పట్టాం.
హ్మ్. హ్మ్. అవును. పక్కనే జరిగింది కదా! అవును. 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 హ్మ్.
తప్పును ఎప్పుడైనా తప్పని అనాలి, మనం తప్పును ఎప్పుడైనా తప్పు అంటున్నాం, అది వైసీపీ వాడు చేసినా తెలుగుదేశం వాడు చేసినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అప్పుడంతా అయ్యన్నా తప్పని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు ఇది ఒప్పు అయిపోతుంది.
హ్మ్.
వార్తలు కూడా ఆ రోజున ప్రత్యాన్ని హైలైట్ చేసిన వాళ్ళు ఇప్పుడు విచిత్రంగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇవాళ చూడండి, ఈనాడు కానీ జ్యోతి కానీ ఏమైనా ఫ్రంట్ పేజీ కానీ ఇది వచ్చిందేమో, అదే ఆ రోజున వ్యక్తిగతంగా ఇద్దరి మధ్యన గొడవ, వాళ్ళ పార్టీ ఎఫిలియేషన్ ఉంది, కానీ ఫుల్ పేజీ లోపల పేజీ దాని మీద ఖండనలు గిండనలు ముండనలు చాలా రాశారు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమైపోయింది?
హ్మ్.
అదేది వృద్ధుడిని రాయితో మోదీ హత్య అంట.
హ్మ్. అదే.
అదే సందర్భంలో పాత కక్షలతో హత్య. ఏంది వాళ్ళిద్దరికి పాత కక్షలు?
హ్మ్. హ్మ్.
వాడు ఏమన్నా ఇద్దరు ఫ్యాక్షనిస్టులా?
అవును.
వాడికి తాజాగా రాజకీయంగా ఎలక్షన్లో వచ్చినటువంటి ఓట్లు గొడవ, దానికి ఈనాడు జ్యోతి అట్ట రాసుకొచ్చింది, సాక్షి ఇప్పుడు రాసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు సాక్షి అది పాత కక్షలతో హత్య అని రాసి పత్రికలు ఎవరికి వాళ్ళకి తయారైపోయినాయి.
అవును. హ్మ్.
అదే సందర్భంలో రాజకీయంగా చెప్పేటటువంటిది కూడా అంతే.
హ్మ్.
ఇదివరకు ఇట్లా ప్రతి ఇన్సిడెంట్ మీదన చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ స్పందించేవాడు. ఇప్పుడు ఆయన పూర్తిగా అద్భుతమైన పాలన అందిస్తున్నాడని రోజు సర్టిఫికేట్లు ఇస్తున్నాడు చంద్రబాబు గారికి.
అవును. సైలెంట్. అవును. ఇవాళ కూడా కలెక్టర్ల సమావేశంలో ఆయన ఇటువంటి ఆయనకు సహకరించాలి మనం. ఇటువంటి పాలన ఎప్పుడూ చూడలేదు. చాలా గ్యాప్ తర్వాత వచ్చిందని ముందు ప్రసంగించాడు.
అది ఈ పాలన, ఇది పాలన అంటారు దీన్ని,
హ్మ్. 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 అంటే ఈ ఈ వీటి గురించి ప్రస్తావించలేదనుకోండి.
అదే అనేది దాని.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్రతిదీ కౌంటే కదా.
అవును. అవును.
నువ్వు ఒక జెన్యూన్ లీడర్ అని అనుకున్నావు, అంత పెద్ద మర్డర్లు జరుగుతుంటే చివరికి తలకాయలు పగల కొడుతుంటే రోడ్ల మీదకి వచ్చి కర్రలు రాడ్లతో కొడుతుంటే నువ్వేం మాట్లాడకపోతే ఇంకేంటి లీడరు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఏంటో అది.
జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక శాఖ. ఆయన రషీద్ హత్య తర్వాత ఢిల్లీ వెళ్ళి అక్కడ కూర్చొని ఒక 7-8 పార్టీలు సపోర్ట్ చేసుకుని మళ్ళీ వచ్చి అంత చేసినా సరే మేము అదరం బెదరం, ఇవి ఇంకా కంటిన్యూ అవుతాయి అన్నట్టుగా తాజాగా నిన్న జరిగిన హత్య.
ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అందరికీ షాకే, ఎందుకంటే ఇప్పుడు ఎవడు పోతాడో తెలియదు, ఎవడు బతుకుతాడో తెలియదు,
హ్మ్. ఎందుకంటే కంట్రోల్ అవుద్దేమో ఎంతో కొంత అనుకుంటే ఇంకా కంట్రోల్ అవ్వదనే సంకేతం వచ్చింది నిన్నటితో.
వచ్చేసింది క్లియర్గా, ఇంకేం లేదు.
హ్మ్.
ఈ ఇన్సిడెంట్ తర్వాత అర్థమవుతున్నది ఏంటంటే టోటల్ వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయి ఇప్పుడు ఎవడు అదేదో అంటారు కదా బలమున్నోడిది రాజ్యం అని, ఎవడి చేతిలో కత్తున్నోడు వాడే బతుకుతాడు ఇప్పుడు, అంతే.
మరి ప్రతిపక్ష పాత్ర ఏంటి ఇప్పుడు? ప్రతిపక్షం ఏం చేయాలి? ఇంకా చూస్తూ ఉండడమేనా?
చూస్తారు, చూద్దాం ఏం చేస్తారు, ఇంకేం చేస్తారు.
అంటే చేయాల్సింది చేసేసారు, ఢిల్లీ వెళ్ళారు అంటే.
వాళ్ళు కూడా కత్తులు పుచ్చుకుని ఏం రాలేరు కదా. ఇప్పుడు వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు చూడండి, ఇంత ముందుకు మళ్ళీనే అప్పుడు వైసీపీ వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీదనే కేసులు పెట్టినట్టు ఇప్పుడు వీళ్ళ మీదనే కేసులు పెడతారు. అప్పుడు మనమైతే అది తప్పన్నాం, దాడి చేసినోడి మీదనే దాడి చేసి బాధితుల మీదనే కేసులు పెట్టారు అప్పుడు. ఇప్పుడు సేమ్ అంతే.
ఇంకా భయపడుతూ బతకాల్సిందేనా ఇంకెన్నాళ్ళు ఇలా?
బతకడమే అంతే. ఇష్టమైతే బతుకు, లేకపోతే పోయాడికి పోతావు పో అన్నట్టే ఉంది రాష్ట్రం పరిస్థితి.
రైట్, చూద్దాం. హత్యలు ఇవి నిజంగా హత్య రాజకీయాల, కక్షపూరిత హత్యల, ఒకళ్ళ మీద ఒకళ్ళు పార్టీల పరంగా జరుగుతున్నాయి, సపోర్ట్ చూసుకుని అయితే జరుగుతున్నాయి, అందులో ఎటువంటి సందేహం అవసరం లేదన్నట్టుగానే ఉంది పరిస్థితులు చూస్తుంటే. కానీ ఇవి ఇంకెన్నాళ్ళు, ఎన్నేళ్ళు చూద్దాం.